ఈవినింగ్ వర్షం పడుతుంటే వేడి వేడిగా చాట్ తినాలనిపిస్తుంది కదా. ఎలాగో బయటికి వెళ్ళి తినలేం కదా, ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా స్ట్రీట్ స్టైల్లో చాట్ చేసేద్దాం రండి. చాట్ గానీ పానీపూరి తింటున్నప్పుడు గానీ భయ్య తొడ ప్యాజ్ డాలో అనే వాళ్ళకి ఈ రెసిపీ ఇంట్లోనే చేసుకుంటే మనమే ఎంత ప్యాజ్ కావాలంటే అంత వేసుకోవచ్చు. బఠానీల్ని ఫోర్ టు ఫైవ్ అవర్స్ నానబెట్టుకుని కుక్కర్ లో నాలుగు విజిల్లు ఇచ్చి ఓపెన్ చేసిన తర్వాత ఒక పావు వంతు వరకు మిక్సీ జార్ లో తీసుకుని కచ్చాబచ్చాగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక పాన్ తీసుకుని ఆయిల్ వేసుకుని చక్కగా ఆనియన్స్ ని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత టమాటా ముక్కలను కూడా వేసుకుని ఫ్రై అయిన తర్వాత నేను ఒక టమాటా ఒక ఆనియన్ తీసుకున్నానండి. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మిక్సీ జార్ లో కచ్చాబచ్చాగా పట్టుకున్న బఠానీని అలాగే ఉడకపెట్టిన నార్మల్ బఠానీని కూడా ఇందులో వేసేసి బాగా కలిపి తగినంత సాల్ట్, కారం, చాట్ మసాలా, గరం మసాలాని వేసి బాగా కలుపుకుని మనం వేసిన మసాలాలన్నీ కూడా పచ్చివాసన పోయే వరకు బాగా ఉడకనిచ్చి మీ దగ్గర నిమ్మకాయ ఉంటే నిమ్మకాయని పిండేసుకోవచ్చు. నా దగ్గర లేదు కాబట్టి చింతపండు గుజ్జుని తీసుకుని దాన్ని వేసి లాస్ట్ లో కొత్తిమీర వేసుకుని దగ్గరికి ఎగిరిన తర్వాత దించేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. చూసారా, వీడియో నచ్చిందా? Please like, share, subscribe to my channel. Follow కొట్టేయండి మరి.